విజయసాయి రెడ్డి గారు వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయగానే అందరికీ తెలుసు దీని వెనక బీజేపీ ఉంది, చేయించారు అని. ఎందుకని 3.5 సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉంది, అది ఇంకెవరికో ఇవ్వాలి, ఎవరికో ఇవ్వాలి కాబట్టి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఇప్పుడు అది ఎవరికి ఇవ్వబోతున్నారు అన్నది ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతానికి ఫిల్ చేయబడుతున్న పేరు చిరంజీవి గారి పేరు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఎప్పటి నుంచో చర్చల్లో వార్తల్లో ఉంటూ వస్తుంది చిరంజీవి గారికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి కేంద్ర మంత్రి చేస్తారు అని. ఈ ఈ డిస్కషన్ సాగుతూ ఉంది ఎప్పటి నుంచో. దాన్ని ఎప్పుడు ఆయన ఖండించను కూడా ఖండించలేదు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయగానే అది చిరంజీవి గారికి ఆ రాజ్యసభ ఇస్తారు అని వార్తలు గుప్పమంటూ ఉన్నాయి. అయితే పాసిబిలిటీ ఉందా అంటే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం రోజు ఒక పక్క చిరంజీవి గారిని చేయబట్టుకొని మరో పక్క వాళ్ళ తమ్ముడి చేయబట్టుకొని మోడీ గారు చేతులు పైకెత్తిన దగ్గర నుండి వాళ్ళు వాళ్ళిద్దరిని అడ్డపెట్టుకొని ఏపీలో రాజకీయం చేయబోతున్నారు అన్నది క్లియర్ కట్ సంకేతం. మొన్నటికి మొన్న కిషన్ రెడ్డి గారు ఢిల్లీలో సంక్రాంతి ఉత్సవాలు జరిగితే మోదీ గారి పక్కనే కూర్చొని చిరంజీవి గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, ఆయన బీజేపీ కాదు ఏమి కాదు, అయినా కూడా బీజేపీ కార్యకలాపాల్లో కనిపిస్తూ ఉన్నారు, ఆ నాయకుల పక్కన కనిపిస్తూ ఉన్నారు. సో మరి పాసిబిలిటీ ఉందా చిరంజీవి గారికి ఇవ్వడానికంటే ఇప్పటికైతే మ్యాక్సిమం పాసిబిలిటీ కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఆయన కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం కూడా ఉందా అంటే అది కూడా ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. సో వీళ్ళని అడ్డు పెట్టుకొని ప్రధానంగా ఒక కులాన్ని ముందుకు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో బలపడడం కోసం బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. సో మరి చిరంజీవి గారి కోసమే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు అనే వార్తనైతే కొట్టిపడేయలేం. అంటే బీజేపీ కోసం చేశారా అన్నది పక్కా. మరి అది చిరంజీవి గారికే ఇస్తారా లేకపోతే వాళ్ళ కుటుంబంలో మరెవరికైనా ఇస్తారా అన్నది కూడా ఇంట్రెస్టింగే. ఆ కుటుంబంలో ఎవరికైనా ఇస్తారా? ఇప్పుడు నాగబాబు గారికి రాష్ట్రంలో మంత్రి పదవి అంటూ ఉన్నారు. మరి ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనసేన అధ్యక్షుడిని కేంద్ర మంత్రిని చేస్తారా రాజ్యసభ ఇచ్చి? అసలు చెప్పలేము, చెప్పలేము. చిరంజీవి గారికి ఇచ్చిన ఆశ్చర్యం లేదు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడికి ఇచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు ఒకే క్యాబినెట్లో ఉంటారా, పాసిబిలిటీ ఉంటుందా చెప్పలేము. సో దాదాపు ఈ అన్ని ప్రశ్నలకు అండ్ విజయసాయి రెడ్డి గారి రాజ్యసభ సభ్యత్వాన్ని ఎవరు ఫిల్ చేయబోతున్నారు అన్న ప్రశ్నకు త్వరలో సమాధానం అయితే దొరకబోతూ ఉంది.